అందరికీ వందనాలు. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయంలో ఉన్నటువంటి ఎలుగుబంటి మూడు ప్రక్కటెముకలు తన పండ్ల మయాన్ని పెట్టుకున్నది. ఈ మూడు ప్రక్కటెముకలు ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఐదో వచనం. రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది. ఇది ఒక పార్శ్వం మీద పండుకుని తన నోట పండ్ల మధ్య మూడు ప్రక్కటెముకలను పట్టుకునినది. కొందరు లెమ్ము, విస్తారముగా మాంసం భక్షించుమని దానితో చెప్పిరి. ఈ ఎలుగుబంటి తన నోటి పళ్ళ మధ్య మూడు ప్రక్కటెముకలు పట్టుకుని ఉన్నది. మూడు ప్రక్కటెముకలు మూడు రాజ్యాలు సూచిస్తుంది. అందులో మొదటి ప్రక్కటెముకేమో నెబుకద్నెజరు పరిపాలన సూచిస్తుంది. రెండో ప్రక్కటెముకేమో మాదీయులు పారసీకులు పరిపాలన సూచిస్తుంది. మూడో ప్రకటెముకేమో గ్రీకు రాజ్యాన్ని సూచిస్తుంది. అంటే ఏడేళ్ల శ్రమల కాలంలోని ఈ మూడు ప్రక్కటెముకలు అంటే ఈ మూడు రాజ్యాలు ఇస్రాయేల్ ప్రజలు శ్రమల పాలు చేయడానికి కలిపి వచ్చి యెరూషలేములో ఉన్న ఇస్రాయేల్ ప్రజలను ఏడు సంవత్సరాలు శ్రమల పాలు చేస్తారు. ఆ మూడు ప్రక్కటెముకలు ఏంటంటే, ఒకటి నెబుకద్నెజరు రాజ్యం, రెండు నెబుకద్నెజరు తర్వాత వచ్చినట్టు మాదీలు పారసీకులు అయినటువంటి ఎలుగుబంటి రాజ్యం, మూడోది ఉదరము తొడలు అయినటువంటి గ్రీకులు పరిపాలన. ఈ మూడు కూడా మూడు జంతువులతో పోల్చబడుతుంది. అందులో ఒక ప్రక్కటెముక సింహము, రెండో ప్రక్కటెముక ఎలుగుబంటి, మూడో ప్రక్కటెముక చిరుతపులి. ఈ మూడు ప్రక్కటెముకలు మూడు జంతువుల్ని సూచిస్తుంది. ఈ మూడు కలిపి ఏడేళ్ల శ్రమల్లోని సముద్రం నుండి రాబడి యెరూషలేము మీదకి వచ్చి ఇశ్రాయేలు ప్రజలను ఏడు సంవత్సరాలు శ్రమల పాలు చేస్తారు. ఈ మూడు రాజ్యాలు కలిపి అంటే సృష్టి ఆరంభం నుండి ఏడేళ్ల శ్రమల దాకా ఎంతమంది అయితే ఉన్నారో యెరూషలేము మీదకి వచ్చి ఇశ్రాయేలు ప్రజలు శ్రమల పాలు చేస్తారు. అంటే ఇదంతా ఒక మాటలో చెప్పుకోవాలంటే ఆ ఎలుగుబంటి పండ్ల మధ్య ఉన్నటువంటి ఆ మూడు ప్రక్కటెముకలు మూడు రాజ్యాలు, మూడు జంతువులు, మూడు పరిపాలనలు. ఆ నెబుకద్నెజరు చూసినటువంటి ఆ ప్రతిమలో మూడు భాగాలతో పోల్చబడుతుందని ఈ మూడు రాజ్యాలు కలిపి ఏడేళ్ల శ్రమల్లోని సముద్రం నుంచి రాబడి ఇశ్రాయేలు ప్రజలను శ్రమల పాలు చేస్తారు. అదే ఈ వచనంలో మనకు చెప్పబడుతుంది. ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.